Team India యువ ఓపెనర్ అభిషేక్ శర్మ తన సూపర్ ఫామ్ కొనసాగిస్తున్నాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా దుబాయ్ వేదికగా పాకిస్తాన్ పై అభిషేక్ మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. నూట ఇరవై ఎనిమిది పరుగుల లక్ష్య ఛేదనలో అభిషేక్ శర్మ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. క్రీజులో ఉన్నంతసేపు బౌండరీల వర్షం కురిపించాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ముఖ్యంగా పాకిస్తాన్ స్టార్ పేసర్ షహీన్ అఫ్రీదిని ఈ పంజాబ్ ఆటగాడు ఉతికారేశాడు. భారత్ ఇన్నింగ్స్ మొదటి ఓవర్ వేసిన అఫ్రీది బౌలింగ్ లో అభిషేక్ తొలి బంతినే బౌండరీగా మలిచాడు. ఆ తర్వాత రెండో బంతిని లాంగ్ ఆఫ్ మీదుగా అభిషేక్ కొట్టిన సిక్స్ మ్యాచ్ మొత్తానికి హైలైట్ గా నిలిచింది. మళ్లీ మూడో ఓవర్ వేసిన అఫ్రీది బౌలింగ్ లో అభిషేక్ ఒక ఫోర్ భారీ సిక్సర్ బాదాడు. దీంతో షాహీన్ తెల్ల ముఖం వేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అభిషేక్ శర్మ కేవలం పదమూడు బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అంతకు ముందు యుఏఈతో మ్యాచ్ లో కూడా అభిషేక్ ముప్పై పరుగులు చేశాడు. ఇక ఈ మ్యాచ్ లో పాక్ పై ఏడు వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. నూట ఇరవై ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్యాన్ని పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి టీమిండియా ఛేదించింది. భారత్ బ్యాటర్లలో సూర్యకుమార్ యాదవ్ ముప్పై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు ఒక సిక్స్ తో నలభై ఏడు not out top scorer గా నిలవగా అభిషేక్ శర్మ పదహారు బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఒకటి, తిలక్ వర్మ ముప్పై ఒకటితో రాణించాడు.